హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేనైతే బెండకాయ పులుసు అయితే చేస్తున్నానండి. బెండకాయ పులుసు. ఈ బెండకాయ పులుసు నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం మీకు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. దీనికోసం నేను అరకిలో బెండకాయలు అయితే తీసుకున్నాను. దీనికోసం ఇప్పుడు ఈ బెండకాయ పులుసు నేను ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తాను రండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఈరోజు నేను thumbnail చూశారు కదా, బెండకాయ పులుసు అండి. బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలు అయితే తీసుకున్నాను, మూడు ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ బెండకాయలు అయితే కట్ చేసుకుందాం. నే కట్ చేసుకుందాం, మనకి పులుసు కాబట్టి. ఉల్లిపాయలు పచ్చి పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం.
ఓకే అండి, మనకు వెజిటబుల్ కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించి కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కర్రీకి తగినంత ఉప్పు, పసుపు. ఈ ఉల్లిపాయలు ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించేసుకున్నాను, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఐదు నిమిషాలు అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయండి, వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలు వేస్తాను. ఇవి ఒకసారి ఆయిల్, ఉప్పు, కారం, ఉప్పు, పసుపు మొత్తం పట్టేలా కలుపుకొని మళ్ళీ దీన్ని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుంటే బెండకాయలు కూడా మగ్గిపోతాయండి. ఇక అప్పుడు పులుసు పోసుకోవడమే.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. బెండకాయ ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. మనం నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం మగ్గే వరకు వాళ్ళు ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకున్నాను. ఒక స్పూను చింతపండు గుజ్జు అయితే వేసుకుంటున్నాను నేను. దీనిలో వాటర్ వేసుకున్నాను సరిపడా. ఈ లేతకాయలే కాబట్టి ఎక్కువ పులుసు అయితే పట్టదండి. ఇది కొంచెం పొంగొచ్చు ఇది కొంచెం పొంగొచ్చే వరకు అయితే స్టవ్ హైలో పెట్టి మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొద్ది ధనియాల పొడి అండి, కొంచెం కొత్తిమీర.
స్టవ్ బంద్ చేసేసుకుని డిష్ అవుట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఫైనల్గా మనం వేడివేడిగా పుల్ల పుల్లని కమ్మని బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది. మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ జ్యోతి వేముల.